తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నేను బతికిన నన్ను తీసిరు కానీ నా కొడుకును కూడా తీయలేదమ్మా. వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయిండమ్మా.
నమస్తే, welcome to SumanTV Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఈరోజు ఉమెన్స్ డే రోజు అత్యంత దారుణ సంఘటన మీకు చూపించబోతున్నానండి. ఇది ఒక పెద్ద దుర్ఘటన అనే చెప్పాలి. ఒక కుటుంబం వరంగల్ నుంచి సంగెం మండలంలో తీగరాజుపల్లి అనే గ్రామానికి వెళ్తున్న క్రమంలో ఎస్ఆర్ఎస్పి కాలువలోకి దూసుకెళ్ళింది కారు. అసలు అత్యంత దారుణం అని చెప్పాలి. అక్కడ తండ్రికి, కుటుంబంలో ఉన్న తండ్రికి గుండెపోటు రావడము, అక్కడ ఉన్న అక్కడ పక్కనే ఉన్న భార్య చేతిలో బాబు ఉండడం, వెనకాల సీట్లో పాప ఉండడం జరిగిందంట. ఆ క్రమంలో గుండెపోటు వచ్చినప్పుడు వెంటనే ఇమీడియట్గా కారుని కంట్రోల్ చేయలేకపోయిన అతను చెరువు పక్కన చెరువు ఉండడం వల్ల కాలువలోకి దూసుకెళ్ళిపోయినాడంట. ఆ కాలువలోకి దూసుకెళ్లే క్రమంలోనే ఆ బాబుని చేతిలో పట్టుకున్న తల్లి విసిరివేయడం జరిగింది. ఆ బాబు శవం అయితే దొరికింది. కాకపోతే ఈమెను తల్లిని మాత్రము తాడుపట్టి పైకి లావడం జరిగిందట. తల్లి ఒకతే బతికి ఉండడము, ఇంకా తండ్రి కూతుర్ల ఇద్దరి శవాలే కానీ బయటికి తీయకపోవడం అయితే చాలా దారుణం అని చెప్పాలి. ఇప్పటివరకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ సరిగ్గా రాలేదు మనకి. ఇక్కడే మనం ఉన్నాము, తల్లి మాత్రమే ఇక్కడ ఉంది. ఆ బాబు కూడా ఇక్కడ పోస్ట్ మార్టంకి తీసుకురావడం జరిగింది. ఇంకా తండ్రి కూతుళ్ళు అయితే ఇంకా రాలేదు, దొరకలేదని అంటున్నారు. ఇప్పటికే చనిపోయి ఉండే ఉంటారు అని చెప్పేసి కూడా వార్తలు వినపడుతున్నాయి. అసలు ఈ రోజున మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఆ తల్లి పాపం బాధాకరమైన సిచ్యువేషన్లో ఉండిపోయింది. ఇప్పుడు అసలు పలకరించే సిచ్యువేషన్లో కూడా లేదు. ఇంత దారుణం చోటు చేసుకుంది. అసలు ఆ ప్లేస్లో కూడా చాలా వరకు ఇప్పటివరకు యాక్సిడెంట్లు అయితే చాలా జరిగాయి అనేది అయితే ఇప్పటికి వింటున్నాం మనము. ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అసలు వాళ్ళని ఇప్పుడు మందలించే పరిస్థితి లేదు. బట్ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి అమ్మ, ఏం జరిగిందమ్మా? అసలు ఏం జరిగింది? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
బతకాలయ్యా. మేము హన్మకొండ నుంచి మేత్రాసుపల్లి పోతున్నాం. తీగరాజుపల్లి దగ్గర ఆయన కారు ఆపిండు ఆపిండు రివర్స్ తీసుకున్నాడు. అయితే టీ తాగుతా టీ తాగుతావా అని ఈడు అడిగిండు నన్ను. హన్మకొండలు ఉన్నప్పుడే అడిగిండు. తాగుతండి అన్న. ఆయన తీగరాజుపల్లి ఆడ దాపిస్తా అన్నాడు. అది దాటేసి ఇక వచ్చేసినాం. వచ్చేసినాక టీ తాగుతావా పిచ్చి పిల్ల, టీ మర్చిపోయినావు కదంటే, వద్దండి ఎలాగో ఆఫ్టర్నూన్ టైం అయింది, ఇంటికి పోయినాక తాగుతా తీయండి, ఏం వద్దండి అంటే, నీకు వద్దు కానీ నాకు కావాలి అంటే, మీరు తాగరు కదండి అంటే, నాకు ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది తాగుతా అనుకుంటే ఇట్లా తిప్పిండు.
కారు తిప్పిండు, బ్రేక్ పడలేదో ఏమో గతం అల్లకే పోయిందమ్మా. కారు పోతా అంటేనే నేను గ్లాస్ డౌన్ చేసిన, పిల్లగాన్ని ఇట్లా వాటర్లో పడేటప్పుడు ఇట్లా ఇసిరేసిన, నేను ఇట్లా వంగడంతో నేను బయటకు వచ్చిన. నేను బతికిన, నన్ను తీసిరు కానీ నా కొడుకును కూడా తీయలేదమ్మా. వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయిండమ్మా, తీసిరు కానీ చచ్చిపోయిండమ్మా. చిన్న పిల్లగాడు కదమ్మా, ఊపిరి రాలేదమ్మా వాడికి. ఓ అమ్మా ఎందుకు పోతా అన్నాడమ్మా ఊరికి, మా అమ్మ నాన్న చూసి రావాలి పోవాలి పోవాలి అంటాడమ్మా ఊకే. ఓ అమ్మ వాళ్ళని రమ్మంటే అయిపోయిందమ్మా, వాళ్ళు బస్సుకు సుఖంగా వచ్చేటోళ్ళు కదమ్మా. ఇట్లా తీసుకుపోయి ఆయన చచ్చిపోయి పిల్లల్ని చంపి నేను ఎవరి కోసం బతకాలి, ఎందుకు బతకాలి, ఎంత మంచిగా ఉన్నావయ్యా, నన్ను ఎప్పుడైనా ఒక మాట లేదు.
సహాయక చర్యల బృందం ఎవరైనా వచ్చినారా అంటే మీ ఆయన
ఇద్దరు ముగ్గురు కలిసి తీసిరండి, తాడు ఇసిరేసిర్రు, తాడు ఇసిరేసిర్రు, ఇసిరేసి రెండు మూడు సార్లు నాకు కనపడుతూనే ఉంది, నేను మునుగుతానా లేస్తానా. తాడు ఇసిరేసిర్రు. వాళ్ళే వచ్చి ఒక అబ్బాయి వచ్చి నన్ను గుంజుకొని పోయిండు. నన్ను నాకు అసలు ఎట్ట తీసుకుపోయిండు కూడా నాకు అర్థం కాలేదమ్మా. తీసుకొచ్చిండు, ఒడ్డుకేసిండమ్మా. నేను మొత్తుకుంటానే ఉన్నా నా కొడుకు పోతాండు పోతాడని. వాళ్ళు పోయి నా కొడుకును ఒక ఆయన బండి మీద పోయి పట్టుకొని వచ్చిండమ్మా. అప్పటికే చచ్చిపోయిండమ్మా. నురగలు తీస్తాండు, అప్పటికే ఎంత వచ్చినా కూడా నురగలు తీస్తాండు, ప్రాణం లేదమ్మా.
అంటే పాప మీ దగ్గర లేదా? మీ ఒళ్ళు
బాబు నా దగ్గర బాబు నా దగ్గర ఉన్నాడు, పాప వెనక ఫోన్ చూసుకుంటూ కూర్చున్నదమ్మా. అమ్మా ఓ అమ్మా నాకెవ్వరు లేరమ్మా ఇక. ఓ అమ్మ నా భర్త చచ్చిపోయిండమ్మా, ఇంకా తీయలేదమ్మా, తీయండి అమ్మా, ఆయన్ని కోసం ఊపిరన్ను ఉంటదమ్మా, బతికించండి అమ్మా. ఓ అమ్మా ఎవ్వరు లేరమ్మా నాకు.
పాప ఎంత వయసు ఉంటుందండి?
అమ్మా అమ్మా ఐదు
పాప ఎంత వయసు? ఐదు సంవత్సరాలు ఉంటుందా? బాబు
బాబు సంవత్సరం వెళ్ళింది మొన్ననే, బర్త్డే అయిపోయింది మొన్ననే అయిపోయింది.
సంవత్సరం
ఓ అమ్మా నేను ఏ రోజు కూడా ఇట్లా ఏం చేసుకొస్తా అనుకోలేదమ్మా.
మీకు తెలుసా అంటే ఇట్లా ప్రయాణం ఉందని ఏమన్నా తెలుసా?
అమ్మా నువ్వెందుకు తీసుకో?
తెలియదమ్మా, మా అక్క కొడుకు.
నేను నిప్పుల మీద నడతా నాయన, నా పానమైన ఇచ్చుకుంటా నాయన. నేను నీకు నాయన, నేను ఊపిరితో నీకు శివదానం అయితే నాయన, నేను నా మనవున్నా నా అల్లుని కాపాడు నాయన. నాయన శివయ్య, నా అల్లుని కాపాడు. నువ్వు ఉంటే నా అల్లుడు
ఆయన రావాలి, నా కోసం రావాలి.
రైట్, వాళ్ళ భార్యతో అయితే మాట్లాడడం జరిగిందండి. వీళ్ళు వరంగల్లో ఉంటారంట. ప్రవీణ్ అనే వ్యక్తి, ముప్పై రెండేళ్ల వయసు ఉంటుంది దాదాపుగా. వాళ్ళ కుటుంబంతో అక్కడికి వెళ్తున్నారంట. సంగెం మండలంలో తీగరాజుపల్లె అనే గ్రామం దగ్గర ఈ సంఘటన అయితే జరిగింది. మేచురాజుపల్లికి వెళ్తున్నారంట. ఆ క్రమంలో ఎస్ఆర్ఎస్పి కాలువ దగ్గర ఆగడం జరిగింది. అక్కడ ఆ పరిణామంలో ఆయనకు గుండెపోటు రావడము జరిగింది అనేది అయితే వాళ్ళ భార్య అనుకుంటుంది. యాక్చువల్గా ఇక్కడ పెయిన్ ఉంది అనేది అయితే చెప్పాడంట. రివర్స్ తీసుకునే క్రమంలో చెరువులోకి వెళ్ళిపోయిందంట. అయితే బాబు ఈమె చేతిలో ఉండడం వల్ల ఈ బాబుని ఇసిరేయడం జరిగింది. వెనక పాప ఫోన్ను చూసుకుంటూ ఉందంట. ఈ ఇద్దరిని కాపాడలేకపోయింది తను. ఆమె ఆమె మాత్రం తల్లిని మాత్రం తాడు వేసి బయటికి లాగారు. తండ్రి మాత్రం కారుతో సహా కూతురుతో సహా లోపలికి వెళ్ళడం జరిగింది. ఇంకా కూడా సహాయక చర్యలు జరుగుతున్నాయి. లోపల థర్టీ ఫీట్ లోపల ఇప్పుడే ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. థర్టీ ఫీట్ లోపల ఈ కారు ఉండడం జరిగిందంట. ఇంకా సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి కానీ బ్రతకడం అయితే కష్టమే అంటున్నారు, చనిపోయి ఉంటారని అయితే అంటున్నారు. ఇదైతే మరీ దారుణ సిచ్యువేషన్ అండి. ఆయన మాత్రం ఏదో ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తుంటాడట. మామూలుగా మంచిగా ఉండే కుటుంబము ఒక్క రోజులో వాళ్ళ జీవితాలు మొత్తం తారుమారైపోయినాయని చెప్పాలి. చిన్న పిల్లలు, అబ్బం శుభం తెలియని చిన్న పిల్లలు ఈ రోజున అసలు తల్లికి తండ్రికి ఇద్దరికి దూరంగా వెళ్ళిపోయారు. తండ్రితో సహా వెళ్ళిపోవడము ఇంకా బాధాకరం అని చెప్పాలి. ఇంకా దీని గురించి అయితే ఇంకా వివరాలు తెలియాల్సింది. బాడీలు కూడా రావాల్సి ఉంది, తండ్రిది కూడా కూతురిది కూడా. బాబు ఇంకా తల్లి ఇక్కడ ఉన్నారు, బాబు శవమై లోపల ఉన్నారు, తల్లి ఒక్కతే అక్కడ విలపిస్తుంది. ఇలాంటి సంఘటనలు చాలా రిపీటెడ్గా జరుగుతున్నాయండి ఈ మధ్యలో. కొంచెమైనా కార్ మీద అవ అవగాహన ఉంటే మరి తల్లి ఏదైనా అక్కడ వెంటనే ఏదైనా చర్య తీసుకొని హ్యాండ్ బ్రేక్ లాగడం ఏమైనా అయ్యి ఉంటే మాత్రం ఏదైనా కొంచెమైనా కూడా వాళ్ళు వెనక్కి జరిగే వాళ్ళేమో, కారు వెనక్కి జరిగేదేమో అనేది అయితే ఇక్కడ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా ఆ సంఘటన స్థలంలో అయితే రిపీటెడ్గా జరుగుతున్నాయంట. కొంచెం గమనించి పోలీస్ అధికారులే కానీ అక్కడ సహాయక చర్యలే కానీ కొంచెం గమనించి అక్కడ ఏదైనా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ వాడితే బాగుంటుంది అనేది మా విన్నపం కూడా. ఇలాంటివి మరి ఒక్కసారి మనకు జరగద్దు అనేది అయితే మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా బాడీలు అయితే రావాల్సి ఉంది, వేచి చూద్దాం.
నేను బతికిన నన్ను తీసిరు కానీ నా కొడుకును కూడా తీయలేదమ్మా. వాళ్ళు తీసేసరిగా చచ్చిపోయిండమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.